తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ఏర్పడి ఏడాది కావస్తుంది డిసెంబర్ తొమ్మిదవ తేదీ నాటికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఏడాది పూర్తవుతుంది ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం విజయోత్సవ సభలు నిర్వహిస్తోంది అయితే డిసెంబర్ తొమ్మిదవ తేదీ నాటికి మంత్రివర్గ విస్తీర్ణ పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం రెండు మూడు రోజుల్లోనే కొత్త మంత్రుల పేర్లు ప్రకటించే అవకాశం ఉందని గాంధీభవన్ వర్గాలు అంటున్నాయి అయితే ఈసారి మంత్రివర్గం రేసులో చాలా మంది నేతలు ఉన్నప్పటికీ నలుగురికి మాత్రం చోటు కల్పించాలని ప్రభుత్వం ఆరో ఉందని తెలుస్తుంది ప్రస్తుతం రేవంత్ రెడ్డి కేబినెట్ లో పన్నెండు మందికి తొలి విడతలో చోటు కల్పించారు ఆరు పదవులను మాత్రం భర్తీ చేయకుండా నిలిపివేశారు ఈ ఏడాది ఆషాఢంలోనే మంత్రివర్గ విస్తీర్ణపై ఊహాగానలు మొదలయ్యాయి శ్రావణం ముగిసిన ఎవరికీ కొలువులు రాలేదు చివరకు మహారాష్ట్ర ఎన్నికలు ముగిసిన నేతలకు కొరువులు దక్కలేదు చివరకు కేబినెట్ లో కొత్త నేతలకు అవకాశం కల్పించడంపై ఏదో ఓ నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి అధిష్టానానికి ఏర్పడింది అయితే ఇన్నాళ్ళు మంత్రివర్గ విస్తీర్ణపై నేతల మధ్య ఏకాభిప్రాయం లేదు ఈ అంశాన్ని సీఎంకే వదిలేయడంతో రెండు మూడు రోజుల్లో ఓ ప్రకటన వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు ప్రస్తుతం మంత్రివర్గంలో హైదరాబాద్ రంగారెడ్డి నిజామాబాద్ ఆదిలాబాద్ జిల్లాలకు చోటు లేదు దాంతో ముందు ఈ నాలుగు జిల్లాలో ఒక్కో నేతకు మంత్రి పదవి ఇవ్వాలని డిసైడ్ అయ్యారట హైదరాబాద్ కోటాలో ఓ నేతకు అవకాశం ఇస్తారని తెలుస్తుంది ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు తనకు హైదరాబాద్ కోటాలో చోటు కల్పించాలని కోరుతున్నారట అటు కోదండరామ్ షెబిరాలి పేర్లను హైకమాండ్ పరిశీలిస్తుందట రంగారెడ్డి జిల్లాలో ఇద్దరు నేతల పేర్లు ప్రముఖంగా వినిపిస్తుంది ఇందులో మల్రెడ్డి రంగారెడ్డి పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మధ్య తీవ్ర పోటీ ఉందట ఈ ఇద్దరిలో ఒకరికి మంత్రి వర్గంలో బర్త్ కన్ఫర్మ్ అంటున్నారట అటు నిజామాబాద్ జిల్లాలో కోటాలో సుదర్శన్ రెడ్డి పేరు దాదాపు ఖాయమని చెబుతున్నారట నిజామాబాద్ జిల్లా నుంచి పెద్దగా పోటీ లేకపోవడంతో సుదర్శన్ రెడ్డికి హైకమాండ్ నుంచి పూర్తి హామీ దొరికినట్టు సమాచారం ఇక ఆదిలాబాద్ జిల్లా కోటాలో ఇద్దరు పేర్లు తొలి నుంచి వినిపిస్తున్నాయి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి మరో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మధ్య నువ్వా నేనా అన్నట్టుగా పోటీ జరుగుతుందట అయితే వివేక్ వెంకటస్వామి ఎస్సీ కోటాలో తనకు మంత్రి పదవి ఖాయమని చెబుతున్నారు అటు ప్రేమ్ సాగర్ రావు విలమకోటాలో తనకు హామీ దొరికిందని అంటున్నారు ఒకవేళ మైనంపల్లి చోటు దక్కని పక్షంలో ప్రేమ్ సాగర్ రావుకు చోటు దక్కించుకునే అవకాశం ఉంది ఇక నల్గొండ జిల్లా నుంచి ఇద్దరు నేతల పేర్లు సైతం వినిపిస్తున్నాయి ముడుగోటి ఎమ్మెల్యే కోమటి రెడ్డి రాజగోపాల్ రెడ్డి బాలునాయక్ పేర్లను సైతం హైకమాండ్ పరిశీలిస్తుందట ఇద్దరు నేతల్లో ఒకరికి ఛాన్స్ ఇచ్చే ఆలోచన చేస్తుందట మరోవైపు బీసీ కోటా నుంచి మక్తాల ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్ పేరు తొలి నుంచి వినిపిస్తోంది అయితే సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లాకు చెందిన శ్రీహరికి మంత్రివర్గంలో బర్త్ ఖాయమని అంటున్నారు ఇదే సమయంలో మరో వాదన సైతం తెర మీదికి వస్తుంది పటన్ చెరువుకు చెందిన నీలం మధు కు చోటు కల్పించి ఆలోచన సైతం చేస్తున్నారు నీలం మధును ఎమ్మెల్సీ చేసి మంత్రివర్గంలో చోటు కల్పిస్తారని చెబుతున్నారు నీరమందుకు సీఎం రేవంత్ రెడ్డి ఆశిస్తులు మెండుగా ఉన్నాయి సొంత పార్టీ లీడర్లే గుసగుసలాడుతున్నట్లు సమాచారం మరోవైపు ఈ విడతలో కేవలం నలుగురు నేతల చోటు కల్పిస్తుండటంతో మరికొందరు నేతలు నారాజయ్యే ఛాన్స్ ఉందని హైకమాండ్ భావిస్తుందట రెండు సీట్లను ఖాళీగా ఉంచబోతున్నట్లు తెలుస్తుంది అసంతృప్తి జాలను అనూహ్య రీతిలో పెరిగితే ఆ రెండు సీట్లలో చోటు కల్పిస్తామని హామీ ఇచ్చేందుకు రెండు ఖాళీలు ఉంచబోతున్నారట మరోవైపు పదవులు దక్కని నేతలకు నామినేటెడ్ పోస్టులపై హామీ ఇచ్చారని చెబుతున్నారు మొత్తంగా రెండు మూడు రోజుల్లో క్యాబినెట్ భర్తలు కన్ఫర్మ్ అవుతాయని సమాచారంలో నేతల్లో హడావిడి ఎక్కువైందట ఇప్పటికే ముఖ్యమంత్రిని కొందరు నేతలు కలిసి తమ పేరును పరిశీలించాలని కోరినట్లు తెలుస్తోంది మరోవైపు కొందరు నేతలు ఢిల్లీ నుంచి కూడా లాభ తెస్తున్నారని తెలుస్తోంది